రేటింగ్స్ కోసం media తన జీవితాన్ని నాశనం చేసిందని tolly wood దర్శకుడు puri jaganath వాపోయారు. హైదరాబాద్లో వెలుగు చూసిన డ్రగ్స్ దందాలో పూరి పాత్ర ఉన్నట్టు ఆరోపణలు వచ్చాయి. దీంతో sit బృందం ఎదుట పూరి హాజరయ్యారు. మొత్తం పదకొండు గంటల పాటు సాగిన విచారణ అనంతరం పూరిని sit బృందం అధికారులు వదిలిపెట్టారు. అనంతరం puri jaganath తన ఫేస్బుక్, ట్విట్టర్లో ఓ వీడియోను పోస్టు చేశారు. ఆ వీడియోలో పూరి పలు విషయాలను చెప్పుకొచ్చారు. sit విచారణకు వెళ్లానని, వారికి పూర్తిగా సహకరించానని చెప్పుకొచ్చారు. సమాజంలో తానెంతో బాధ్యత కలిగిన వ్యక్తినని, పోలీసులు, media అంటే తనకెంతో ఇష్టమని పూరి వెల్లడించారు. పోలీసులపై తాను ఎన్నో సినిమాలు తీశానని, జర్నలిస్టుల కోసం ఇజం సినిమా తీశానని చెప్పారు. కానీ media తన విషయంలో ప్రవర్తించిన తీరు తీవ్ర ఆవేదనకు గురిచేస్తోందన్నారు. media రేటింగ్స్ కోసం కట్టుకథలు అల్లి ప్రోగ్రామ్స్ చేసిందని, వాటి వల్ల తన కుటుంబం బాధతో కుమిలిపోతోందని వాపోయారు. ఈ విషయంలో తాను కూడా ఎంతో బాధపడుతున్నట్లు తెలిపారు. నిజంగా చెప్పాలంటే media జీవితాలను నాశనం చేసిందని పూరి ఆవేదన వ్యక్తం చేశారు. media చేసిన పని వల్ల తాను మాత్రమే కాదని ఎంతో మంది జీవితాలు నాశనమయ్యాయని పూరి చెప్పుకొచ్చారు. పైగా తప్పుడు పనులను తాను ప్రోత్సహించనని puri jaganath అన్నారు. కెల్విన్ గ్యాంగ్తో తనకు ఎలాంటి సంబంధం లేదన్నారు. నాపై ఉన్న ఆరోపణలకు సరైన సమాధానం ఇచ్చినట్టు తెలిపారు. sit అధికారులు ఎప్పుడు పిలిచినా విచారణకు హాజరవుతానని puri jaganath తెలిపారు.